హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు చూస్తున్న VG TECH IN TELUGU. Friends, ఈరోజు న్యూస్ వచ్చేసరికి గ్రామ వాలంటీర్ల యొక్క నోటిఫికేషన్. ఈ వాలంటీర్ వ్యవస్థ కొనసాగిస్తున్నట్టు కొత్తగా నోటిఫికేషన్ అయితే వచ్చింది. అయితే ఎప్పుడు అప్లై అవ్వాలనేది డేటు అదే కమింగ్ సూన్ ఉన్నాయి. ప్రజెంట్ మీకోసం ఒక ఫ్యూ పాయింట్స్ చెప్తాను. మొత్తం సుమారుగా నాలుగు పాయింట్ మూడు లక్షల గ్రామ వాలంటీర్ నోటిఫికేషన్ జరుగుతుందండి. దీనికి అర్హత వచ్చేసరికి కనీసం పదవ తరగతి స్థాయి ఉండాల్సి వస్తుంది. తర్వాత వయసు అనేది వచ్చేసి వయసు పద్దెనిమిది సంవత్సరాల నుండి ముప్పై సంవత్సరాల లోపు. ఎక్కడ లొకేషన్ ఉంటుందంటే వర్క్ చేసే లొకేషన్ ప్రీవియస్గానే చేసినట్టు వార్డు వార్డు సచివాలయంలో ఉంటుంది. గ్రామంలో అయితే గ్రామ సచివాలయం ఉంటుంది. జీతం వచ్చేసరికి ఇక్కడ ఫైవ్ థౌజండ్ అని చూపిస్తున్నారు. ఇది కూడా ఇంక్రిమెంట్ అంటే five thousand to ten thousand అది ఇంక్రీజ్ చేయొచ్చు కూడా. తర్వాత ఎంపిక అనేది ఎలా ఉంటుందంటే ఫస్ట్ ఆన్లైన్ రిజిస్ట్రేషన్ ఉంటుంది, దానికంటే డాక్యుమెంటేషన్ కావాలి. మెరిట్ లిస్ట్ ఆధారంగా ఫైనల్ లిస్ట్ విడుదలవుతుంది. ఆ అధికారిక వెబ్సైట్ ఇంకా వెలువడలేదు. తర్వాత అప్లై చేసేటప్పుడు ఒక వెబ్సైట్ వస్తుంది. అప్లై వాలంటీర్ ఆప్షన్ ద్వారా మీ ఆధార్ కార్డుకి ఓటీపీ అనేది లింక్ అయ్యి ఉండాలి ఖచ్చితంగా. ఒకసారి మీరు ఏం చేస్తారంటే ఎవరికైతే ఓటీపీ లింక్ లేదో వెళ్ళి ఆధార్ సెంటర్కి వెళ్ళి కన్సల్ట్ అయ్యి ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ లింక్ చేసుకోండి. మొబైల్ నెంబర్ ఎలా లింక్ చేసుకునే తర్వాత ఆ స్టేటస్ ఎలా చెక్ చేయాలో మీకు ఫర్దర్ వీడియో ఉంటుంది. ఈ డిస్క్రిప్షన్లో ఈ డేటా కూడా ఒకసారి మీకు పోస్ట్ చేస్తాను. తర్వాత స్పందన కార్యక్రమం కూడా ఇంకొక న్యూస్ కూడా ఉంది. స్పందన కార్యక్రమం మళ్ళీ ప్రారంభించారు. ఏవైతే మనకు అర్జీలు అయితే రైజ్ చేస్తామో దానికి సంబంధించిన కార్యక్రమం కూడా మళ్ళీ రీక్రియేట్ చేసినట్టు చెబుతున్నారు. ప్రతి సోమవారం కలెక్టరేట్ జరుగుతుంది కార్య ఈ కార్యక్రమం. అలాగే మీ మొబైల్ యూజ్ చేసి కూడా మీరు అర్జీ అనేది రైజ్ చేసుకోవచ్చు. దానికి సంబంధించిన వీడియో కూడా నేను పోస్ట్ చేస్తానండి. Thank you for watching. Keep smiling. Thank you.